రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కొంచెం ఇంకికి జరుగుతుంది.
ఏమో మార్కెట్ డైరెక్టర్ వెనక్కిపోయినావు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్.
హలో.
ఓకే.
ఇట్లా సైడ్ ఉంటే అందరు వస్తారు. లేదా మా ఊరు.
జరగా నాన్న సార్, కొంచెం బ్యాక్ ఉండండి సార్ అందరూ.
కొంచెం సైడ్ ఉంటే అందరు పడతారు.
దూరం దూరం నిలబడండి. ఆపండి కొంచెం.
కొబ్బరికాయలు ఆపండి.
కొంచెం వెనకాల రండి, అందరు పడతారు. కొంచెం వెనకకి జరగండి సార్, కొంచెం వెనకకి జరగండి.
ఇంకా కొంచెం V shape, V shape, V shape, right.
కొంచెం బ్యాక్ జరగండి, కొంచెం back జరగండి అన్న ఇంకా. Sir sir sir, one second.
వాళ్ళు ఉన్నారా? వాళ్ళు ఒకసారి వాళ్ళ స్టేటస్ ఏందో కనుక్కొని చెప్తే నేను చేసి చెప్తా. చైర్మన్ స్ప్రింక్లర్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసి వేదిక అలంకరించిన అధికారులకు, ముఖ్య నాయకులకు, డైరెక్టర్లకు, చైర్మన్లకు, ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా గ్రామ గ్రామాల నుంచి స్ప్రింక్లర్ కోసం వచ్చిన రైతన్నలకు, మహిళలకు, పెద్దలకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మన ప్రజాపాలన మొదలై 14, 15 నెలలైంది. 15 నెలల్లో ముఖ్యమంత్రి గారైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా వాళ్ళు ఆలోచించేది ఒక్కటే, మా రైతన్నలు బాగున్నారా లేదా. మీ అందరికీ తెలుసు, మొట్టమొదటి స్కీమ్లో రైతు రుణమాఫీ ఒక్కొక్క నియోజకవర్గానికి 100కు పైగా కోట్ల రూపాయలు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. ఎక్కడనో కొద్ది మందికి రాలేదు, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన, అంటే ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి ఉండడం, అది ఇలా చేయాలని ఇంకా నడుస్తుంది. అది కాకుండా రైతు బోనస్, చాలా మందికి రైతు బోనస్ ప్రతి ఒక్కరికి మన రాష్ట్రం మొత్తం మీద ఎవరైతే రైతు బోనస్ లబ్ధిదారులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా బోనస్ పడడం జరిగింది. మీ అందరికి తెలుసని నేను అనుకుంటున్నాను. క్వింటాల్కు 500 ఏదైతే మనము ఎలక్షన్ కంటే ముందు హామీ ఇచ్చినామో దాని ప్రకారం అందరికీ పడ్డది. రైతు భరోసా కొంచెం ఆలస్యమైంది. మన రాష్ట్రం మీ అందరికీ తెలుసు, అప్పు రాష్ట్రంలో మిగిల్చిపోయిన పాత ప్రభుత్వం కొన్ని ఇబ్బందులు పెట్టిపోయినా మన ముఖ్యమంత్రి గారు అది రైతుల మీద భారం పడద్దు, రాష్ట్రం మీద అప్పున్న రైతులు మాత్రం బాధపడద్దు అనే విధంగా పనిచేస్తూ ప్రతి ఒక్కటి కొంచెం ఆలస్యమైనా తప్పకుండా రైతు భరోసా ప్రతి ఒక్కరికి పడుతుందని ఈ వేదికపై నుంచి మీ అందరికీ సన్వయంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు గ్రామ గ్రామానికి ఏదైతే సింగిల్ విండో అయినా సరే, ఐకేపీ సెంటర్స్ అయినా సరే, వాళ్ళకు కూడా ప్రతి ఊరికి ఎక్కడైతే వాళ్ళకు ఓపెన్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళి వారికి కూడా సూచన ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు కూడా రైతులకు పెట్టకుండా వాళ్ళు వచ్చిన వెంటనే కొనుగోలు చేసి వాళ్ళకి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తీర్చే విధంగా పనిచేయాలి. ఏమైనా ఇబ్బందులు పెట్టినట్టు నాకు తెలిస్తే మాత్రం నేను సహించనని చెప్పడం జరిగింది. కాబట్టి మన పాలన, ప్రజా పాలన, రైతు పాలన, ఇందిరమ్మ పాలన వచ్చిన తర్వాత రైతులకు పెద్దపీట వేయడం జరిగింది. ఈనాడు స్ప్రింక్లర్స్ పంపిణీకి ఇప్పుడే నేను అధికారిని అడుగుతా ఉన్నాను. నేనే స్వయంగా మన మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, వ్యవసాయ శాఖ మంత్రి గారి దగ్గరికి నాగర్కర్నూలు నియోజకవర్గానికి ఈ విడతలో 1000 ఇవ్వాలని లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఆ 1000లో ఇప్పుడే అడుగుతుంటే ఆ 1000 ఇచ్చారంట, కానీ జిల్లా మొత్తం ఇచ్చారంట. కాబట్టి అతి త్వరలో మళ్ళీ ఇంకో లెటర్ పెట్టి నియోజకవర్గానికి 1000 కావాలి. మన రైతు, ప్రతి ఒక్క రైతుకు అవసరమున్న రైతుకు తప్పకుండా స్ప్రింక్లర్ ఇప్పించే విధంగా పనిచేద్దాం. తప్పకుండా కొంచెం ఆలస్యమైన ప్రతి ఒక్క రైతు, సాగు చేసే రైతుకు స్ప్రింక్లర్ బిల్లు కట్టుకుంటే మనం చెప్పిన వారికి అంతా వచ్చేలా మనం శాంక్షన్ చేయించుకుందామని మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుపుకుంటూ, ఈ స్ప్రింక్లర్ ప్రోగ్రామ్స్ ఇప్పుడే అందరూ వేదిక మీద అంతా చెప్తున్నారు, ఏ మండలానికి రానని స్ప్రింక్లర్ మన మండలానికి వచ్చినాయి. దాదాపు 183 స్ప్రింక్లర్లు, దానికి సంబంధించిన కాస్ట్ 20,57,000 కేవలం మన మండలానికి రావడం జరిగింది. కాబట్టి రైతుకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులున్నా నేను మరొకసారి సూచన చేస్తున్న అధికారులకు కానీ, సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రులకు కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, రైతులను ఇబ్బంది పెట్టొద్దు. ఇబ్బంది పెడితే మా ప్రభుత్వమైనా సరే మేమైనా సరే సహించేది లేదు, వాళ్ళ మీద కఠిన శిక్ష పడుతుంది అని మీ అందరికీ ఈ యొక్క సభ ద్వారా హెచ్చరిస్తూ, హార్టికల్చర్ వారికి కూడా మరొకసారి చెప్తున్నా, ఎటువంటి స్ప్రింక్లర్ ఒక్కటి కూడా వచ్చినా మరొకసారి మీకు ఒకసారి చెప్పడం జరిగింది. అది మళ్ళా మొన్న ఏదో తప్పు జరిగినట్టుంది, 25 స్ప్రింక్లర్లు మా ద్వారా పోకుండా మీరు డైరెక్ట్ పంచడం జరిగింది. ఒక్క స్ప్రింక్లర్ కూడా, ఒక్కటి కూడా పాతవైనా సరే కొత్తవైనా సరే ఎటువంటి సహించేది లేదు. మా ద్వారా వాళ్ళ మా రైతులకు మేము అందించడం జరుగుతుంది.
కాబట్టి మీరు ఎటువంటి ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే కూడా మీరు తొందరగా మీ యొక్క గ్రామ నాయకులను లేకపోతే జిల్లా మండల నాయకులను పట్టుకొని తొందరగా సంబంధించిన అధికారులకు మీరు ఎంతైతే కట్టాలో కట్టి ఉంచండి. ప్రతి ఒక్కరు కట్టిన రైతుకు ప్రతి ఒక్కరికి శాంక్షన్ చేసే విధంగా నేను ప్రయత్నిస్తా, ఇప్పిస్తా అని మీ అందరికీ సోదర మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు, వేదిక మీద ఉన్న అధికారులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, రైతన్న బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే ప్రతి ఒక్క మనిషి బాగుంటాడు అని విధంగా పనిచేస్తున్నాం. కాబట్టి మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మాకు ఉండాలి, మేము ఇలానే పనిచేసుకుంటూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఇంకొకటి సార్, దయచేసి జైన్ కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు సార్. జైన్ కంపెనీ మీద ఒక అపారమైన నమ్మకం ఉంది రైతులకు. కాబట్టి మాకు జైన్ కంపెనీ ఎక్కువ ఇవ్వాలి, వేరే కంపెనీలో నమ్మకం లేదు రైతులకు. ఎందుకంటే జైన్ కంపెనీ వాడకము, జైన్ సర్వీస్ ఎక్కువ ఇస్తుంది అనేది అందరి నమ్మకం. కాబట్టి సార్ కూడా ఇక్కడే ఉన్నారు, తాళం చేయి ఓడుతున్నారు, స్టేజ్ దగ్గరికి వచ్చి తీసుకుపోగలరని మనవి.